వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము నవంబర్ నెల 7వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 37వ దావీదు కీర్తన 5వ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. మన కార్యములను, మన ఆలోచనలలో వస్తున్న పనులను ఆయన నెరవేరుస్తానని తండ్రి దేవుడు మనకు వాక్య రూపంలో చెబుతున్నారు. ఇది మన జీవితంలో ప్రతి అడుగులో, ప్రతి నిర్ణయంలో దేవుని మార్గదర్శకత్వం కోరమని సూచిస్తుంది. మన సొంత ప్రణాళికలలో, ఆలోచనలలో కంటే దేవుని ప్రణాళికలను ప్రాధాన్యతకు ఇవ్వాలి. మనం దేవునిపై నమ్మకము ఉంచి ఆయనకు మన జీవితాన్ని అప్పగించినట్లయితే ఆయన మన పనులను, మన ఆశలను నెరవేరుస్తారని వాక్యము చెబుతుంది. ఈ వాగ్దానం దీని అర్థం ఆయన మన కొరకు కోరికలను తన చిత్తానుసారంగా మనకు నిజమైన సంతృప్తినిచ్చే విధంగా నెరవేరుస్తారని వాక్యము చెబుతుంది. జీవితంలోని గందరగోళము మరియు మన సవాళ్ళ మధ్య విశ్వాసులు ఎలా నడుచుకోవాలో తెలియజేస్తున్నది. చెడ్డవారిని చూసి కలవరపడకుండా దేవునిపై ఆధారపడటం, ఆయనను నమ్ముకోవటం, ఆనందించటం, ఆయనకు మన జీవితాన్ని అప్పగించటం ద్వారా దేవుని అనుగ్రహము మనము పొందుతామని వాక్యము తెలియజేస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక, మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో మాకు తోడై ఉండండి. అనేక మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి. ఆర్థిక ఇబ్బందులకు ఎదుర్కోలేక అనారోగ్యానికి క్షీణించిపోతున్నారు. వారి అనారోగ్యమును యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును, ఆశీర్వాదమును, వారి సంఘాలలో కృపను దయచేయండి. అభివృద్ధిపరచండి, ఫలింపచేయండి.
అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణం చేస్తున్నారు. వారి ప్రయాణం నిమిత్తము వారు చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. అలాగే యజమానులతో పనిచేస్తున్న బిడ్డలు వారు సమాధానంగా, జ్ఞానవంతులుగా పనిచేయడానికి వారికి జ్ఞానంనివ్వండి, ఓర్పునివ్వండి, విధేయతనివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా మమ్మల్ని దీవిస్తున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.